ఇప్పుడు ఇప్పుడు ఈ రీతి ప్రశాంతమౌ స్థితిని ఇట్లుంటేగా ఇంతయే కృప చాలు. ఇప్పుడు బాగున్నాం, ఇదే చాలు, ఇంకేం అక్కర్లేదు. తల్లి రుణం మనం తీర్చుకోవలసిన అవసరం ఉంది కానీ మనకేమీ తల్లి బాకీ లేదు. ఏ తల్లి కొడుక్కి కూతురికి బాకీ ఉండదు, పిల్లలే తల్లుడికి బాకీ ఉంటారు. అందుకని నీ కీర్తిని కకుప్ వీధులను ప్రబలందు నవమాత్రికాకృతుల ఆస్వాదింపగా చేసేదను. కకుప్ అంటే దిక్కు అని అర్థం. కకుప్ వీధులంటే దిగ్వీధులలో, ప్రప అంటే పానీయశాలిక, చలివేంద్రం. చలివేంద్రాన్ని సంస్కృతంలో ప్రప అంటారు. వేసవికాలం చెప్పుకోవలసిన మాట. పూర్వకాలం ఎక్కడికెక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేసేవారు. ఇప్పుడు కాస్త ఏర్పాటు చేస్తారు కానీ ఎవరు ఏర్పాటు చేశారో పేరు రాస్తారు, వారు తర్వాత ఎన్నికల్లో పోటీ చేస్తారు. అదే అప్పటికి ఇప్పటికీ తేడా. అప్పుడు అలా చేసేవాడు కాదు. కృష్ణదేవరాయల ఆముక్తమాల్యదలో చలివేంద్రాల గురించి చెబుతాడు. ప్రప చలివేంద్రాల్లో యువతి యువకులను పెట్టేవారు మంచి నీళ్ళు పోయడానికి. సేవ అనేది అలవాటు చేయడం, ముసలాళ్ళని పెట్టేవాళ్ళు కాదు, పని లేని వాళ్ళని పెట్టేవాళ్ళు కాదు, మంచి పనిలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టేవాళ్ళు యువతి యువకులు. అందున యువతులు ఆ పెద్ద కుండలోంచి చిన్న పాత్రలోకి నీళ్లు తీసుకుని దోసిళ్లలో ఇలా పోస్తున్నారు. పోస్తుంటే తాగేవాళ్ళు ఇలా దోసిళ్ళతో తాగుతున్నారు. గ్లాసులు గొడవ కాదు అక్కడ. మళ్ళీ గ్లాసు దానికి గొట్టం ఎంగిలనడం ఇంకోటి అనడం ఏమీ లేదు. ఎవరు దోసిళ్ళు వాళ్ళు తాగడం వెళ్ళిపోవడం. ఈ చలివేంద్రంలో ఇలా చిన్న పాత్రలో తీసుకుని అమ్మాయిలు, అందమైన అమ్మాయిలు అలా నీళ్లు పోస్తూ ఉంటే వాళ్ళ కళ్ళు అందులో ప్రతిఫలిస్తున్నాయి. కృష్ణదేవరాయలు వర్ణిస్తారు. ఆ దోసిళ్ళలో ఉన్న నీళ్లలో వాళ్ళ కళ్ళు ప్రతిఫలించి వీళ్ళు అనుకుంటున్నట్టు తాగేవాళ్ళు, ఒరే చలివేంద్రం నీళ్లు కదా, సుగంధం ఉండడం కోసం చల్లగా ఉండడం కోసం కలువు పూలు కూడా వేశారు రా అనుకుని తాగేస్తున్నారు. తీరా నీళ్లు తాగడం అయిపోయేసరికి అక్కడ కళ్ళు మాయమైనాయి, అమ్మాయిలు మాయమయ్యారు. వాళ్ళ మాటలు విని అమ్మాయిలు నవ్వుకు నువ్వు ఇంత సరదాగా ఉంటుంది అన్నమాట చలివేంద్రంలో సేవ చేయడం అంటే. అంటే వాళ్ళ కళను మెచ్చుకుంటే వాళ్ళకి ఆనందం కదా అని వాళ్ళు సేవ చేస్తున్నారు. ఇంత సరసంగా రాస్తాడు ఆముక్తమాల్యద కావ్యం. అది అది ప్రభ అంటే. ఆ దిగ్వీధులలో ఉన్నటువంటి చలివేంద్రాలలో నీ కీర్తిని అన్ని దిక్కులలో నవపాత్రికాకృతులు ఆస్వాదింపగా చేసేదను. అదే నీరైనా, అదే కాఫీ అయినా, అదే పాలైనా, అదే ఏదైనా పాత్ర మారితే మన అభిరుచి కూడా మారుతుంది. ఈవేళ ఏమిటో కొత్త గిన్నెలో తింటున్నాం, కొత్త కంచంలో తింటున్నాం, కొత్త గ్లాసులో మంచినీళ్ళు తాగుతున్నాం అనే భావన ఉంటుంది కదా. అందుకని ఎప్పటికప్పుడు ప్రాచీన సాహిత్యాన్ని మనం కొత్త దృష్టితో అధ్యయనం చేయాలి. మన సమకాలిక జీవన పరిస్థితులకు అన్వయం చేసుకుంటూ సామాజిక వ్యాఖ్యతో దాన్ని అధ్యయనం చేస్తే తప్పనిసరిగా ప్రతి కావ్యము మన జీవితమే అవుతుంది. ఈవేళ కూడా మనం అరణ్య పర్వంలో ఉండేటువంటి ఘట్టాలలో మన జీవితాన్నే చూస్తాం, సీతారాముల జీవితం కాదు. ఇది వారి జీవితం అయితే ఇంతకాలం ఉండేది కాదు, మన జీవితం కాబట్టే ఉండేది.
మన జీవితంలో ఉండే విషయాలు, వ్యామోహాలు, కోరికలు, మాయలు, మర్మాలు, పట్టుదలలు, పంతాలు, జ్ఞానాలు, అజ్ఞానాలు సమస్తం ఈ అరణ్య పర్వంలో ఉన్నాయి. ఇది చాలా కీలకమైన పర్వం నిజానికి రామాయణంలో. అందుకని అందులోకి ప్రవేశించబోయే ముందు ఒక్క మాట, అచ్యుత దేవరాయలు గారు ఇక్కడ నా పక్కన కూర్చుని ఉన్నారు. ఆయన గురించి నేను వినడమే తప్ప ఎప్పుడు చూడలే. అమెరికా ఐదారు సార్లు వెళ్ళినా లాస్ ఏంజల్స్ వెళ్ళి చూడలేకపోయాను. అందుకని నా కోసం ఆయన ఇక్కడికి వచ్చారనిపించింది. ఇవాళ హనుమత్ ప్రసాద్ గారు ఆ మాట చెప్పగానే నాకు వాళ్ళ నాన్నగారు చూసినంత ఆనందం ఉండి బాబు మాట్లాడమని సుఖంగా నేను వింటానన్నాను. చాలా ఆనందంగా ఉంది నిజంగా. వారు గుర్తొస్తే, వారిని చూస్తే నాకు వారి అమ్మగారు గుర్తొస్తున్నారు. వరలక్ష్మి త్రిశతి అనే కావ్యానికి నాయిక. ఎంతమందికి భార్యలు లేరు, ఎవరు ఏం చేశాం భార్యల కోసం. ధరలో ఎరికి లేరు భార్యలు, ధరలో ఎరికి లేరు భార్యలు, వృధాదర్పంబు చూపించుచు సరసం సరసంబున్ విరసంబు చేసి కొనుచున్ సాధింతురీ భర్తలు, ధరలో ఎరికి లేరు భార్యలు. ఎంతమందికి భార్యలు లేరండి? అందరం భార్యల్ని ఆనందపరుస్తున్నామా బతుకుండగా? చనిపోయిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఏమైనా చేసామా? ఇంకో పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాం అంతే. ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నారు తప్పనిసరి, కానీ మొదటి భార్యకి ఇచ్చినటువంటి చూపించిన ప్రేమ, గౌరవం చిరస్థాయిగా ఆవిడ ఒక కావ్య నాయకిగా మిగిలిపోవడం ఎవరైనా చేయగలమా? అది ఒక మహాకవి చేయగలడు. మహాకవులు మాత్రం అందరం చేసి అందరూ చేశారా? ధరలో ఎరికి లేరు భార్యలు, వృధాదర్పంబు చూపించుచున్ సరసంబున్ విరసంబు చేసి కొనుచున్ సాధింతురీ భర్తలు, పరమార్ద్రంబుల పద్య సంతతుల పరమార్ద్రంబుల పద్య సంతతుల సంభావించిరే నీవలెన్, పరమార్ద్రంబుల పద్య సంతతుల సంభావించిరే నీవలెన్, వరలక్ష్మీ త్రిశతిన్ రచించిదివిగా, వరలక్ష్మీ త్రిశతిన్ రచించిదివిగా భార్యా వియోగంబునన్. ఆ వరలక్ష్మి గారికి స్మృత్యర్థం మనమంతా నమస్కారం చేస్తూ మనం కథలోకి ప్రవేశిద్దాం. నిన్న అయోధ్యకాండలో చిట్ట చివరి ఘట్టం భరతుడు రాముని దగ్గరికి రావడం. ఇక్కడ మనం గ్రహించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఉపనిషత్తుల్లో చెప్పిన మాట, న కర్మణా న ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వ మానసు. ఓ మానవా, నువ్వు అమృతానందాన్ని పొందాలి అంటే ఒకటే మార్గం. నా కర్మణ, నువ్వు ఎన్ని యజ్ఞ యాగాలు చేసినా, ఎన్ని సంస్థలు నిర్వహించినా, ఎన్ని గుళ్ళు గోపురాలు కట్టించినా, ఎన్ని పుణ్యకార్యాలు పాపకార్యాలు ఏం చేసినా అమృతానందాన్ని పొందలేవు. ఎంత గొప్ప కార్యక్రమం మనం చేసినా కొన్ని విమర్శలు ఉంటాయి. ఇలా జరిగిందని, అలా జరిగిందని. మనం ఇంత కార్యక్రమం బాగా జరిగినా ఆ చిన్న విమర్శలు పట్టుకుని బాధపడుతూ ఉంటాం, మళ్ళీ ఇలా అన్నారేమిటి అంటూ. అంచేతన ఎంత గొప్ప యజ్ఞయాగాదులు కార్యక్రమాలు ఏం చేసినా కూడా నిజమైన ఆనందాన్ని మనం పొందుతామంటే ఖచ్చితంగా చెప్పలేము. నా కర్మణ అని చెబుతోంది అసలు. నా ప్రజయా, ప్రజ అంటే సంతానం. సంతానం వల్ల కూడా మనం అమృతానందాన్ని పొందలేము. తరచు సంతానం వల్ల సంతాపాన్ని పొందుతున్నాం, ఆనందాన్ని పొందడం లేదు. అమృతానందం ప్రశ్నలే.
నా ధనేనా, డబ్బు వల్ల కూడా ఆనందాన్ని పొందడం. ఎన్ని కోట్లు సంపాదించినా కోటీశ్వరుడు ఎవ్వరూ సుఖంగా లేరు. అసలు రెండో పూట తినేటువంటి కోటీశ్వరుని నేను ఒక్కడిని చూడలేదు. రెండో పూట వచ్చేసరికి రాత్రికి అన్నం పడదు, చపాతి, అది కూడా ఒకటే, అది కూడా సగం కాలాలి సగం కాలకూడదు, నూనె వేయకూడదు, నెయ్యి వేయకూడదు. ఎందుకది? రెండో పూట తిండి తినే యోగం లేనప్పుడు అందులో పచ్చడి వేయకూడదు, పంచదార వేయకూడదు, ఏమీ వేయకూడదు, ఒట్టి గడ్డి నోట్లో పెట్టుకూడదు. నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి, నాకు ఇన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఎందుకు అద్దె వసూలు చేసుకోవడం తప్పితే ఏం కలిసి వచ్చి తెలియదు. ఇవన్నీ పెట్టుకెళ్ళి ఒకళ్ళు ఇద్దరు కొడుకులు కూడా వాళ్ళేమో ఇచ్చింది సరిపోలేదన్న. పైగా అదే రంగంలో ఉండే మరో వ్యక్తితో పోల్చి వాడు ఎంతకంటే బాగా ఇచ్చాడన్న. చివరికి వీడు వెర్రి వెధవ అయ్యాడు ఇచ్చిన వాడు. సమస్త సుఖాలు భోగాలు మానేసుకుని పిల్లలకి ఇవ్వడం వల్ల జరిగేది ఇది. అంతకంటే వాళ్ళకి ఇవ్వాల్సినవి ఉన్నాయి, అంతకు మించి ఇవ్వడం కూడా తప్పే. అందుకని నకర్మణ న ప్రజయా న ధనేన, నువ్వు కోటీశ్వరుడవై సుఖంగా ఉండలేవు, అమృతానందాన్ని పొందలేవు, నీ సంతానం వల్ల నువ్వు పొందలేవు, నువ్వు చేసేటువంటి ఎంత గొప్ప కార్యక్రమాల వల్ల కూడా పొందలేవు. త్యాగేనైకే అమృతత్వమానసు, త్యాగం వల్ల మాత్రమే అమృతానందాన్ని పొందగలవు. అందుకే రాముడు పొద్దున పిలిచి పట్టాభిషేకం అంటే పొంగిపోలేదు, రాత్రి పిలిచి వనవాసం అంటే కృంగిపోలేదు, రెండింటినీ సమానంగా తీసుకున్నాడు. రాత్రికి రాత్రే అరణ్యానికి వెళ్ళిపోయాడు. అందుకే రెండు నెలలు తిరగకుండా రాజ్యం అతని కాళ్ళ దగ్గర వచ్చింది. ఆ రాజ్యానికి రాజు కావలసినటువంటి భరతుడికి రాజ్యం తీసుకోవడం ఇష్టం లేదు. కైక ఏమనుకుంటే ఏమిటి, ఏం బాగుంది కైక, తనకి ముసుగు తెప్పించుకుంది, తనతో పాటు ఇద్దరికి ముసుగు తెప్పించింది, నాతో ఉన్నందుకు మీకు కూడా అని. ఆ భర్త దక్కలేదు, ఆ కొడుకు రాజ్యము దక్కలేదు, చివరికి అప్రతిష్ట పాలైంది. రామాయణంలో ఒక ప్రతినాయక విలన్ అనేటువంటి పాత్ర తప్ప ఏమి సుఖపడిందండి నిజానికి? మనం అనుకోకుండా కోరేటువంటి కొన్ని కోరికలు, అప్పుడప్పుడు ప్రవేశించే స్వార్థం చివరికి మన సుఖపెట్టలేకపోగా సుఖపడలేకపోగా దుఃఖపడేలా చేస్తాయనడానికి కైకా మందన లాంటి పాత్రలు ఉదాహరణ.